ఓం నమః శివాయ. ఈ shivaratri అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ Fibruvary పదిహేనవ తేదీన వస్తున్న ఈ shivaratri రోజున మీ జీవితాన్ని మార్చుకునే ఒక చిన్న పని చేస్తే చాలండి. ఎవ్వరు చెప్పని ఒక సీక్రెట్ పరిహారం ఇది. మన ఇంట్లోనే ఉండే రెండు వస్తువులు చాలు, మీ దరిద్రం పోతుంది, అదృష్టం పెరుగుతుంది. అవునండి, అదృష్టం మీ తలుపు తట్టేలా చేస్తుందంటే నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాలి. కానీ ఈ పరిహారం సరైన విధానంగా చేస్తేనే ఫలితం అనేది ఉంటుంది. చాలా మంది తెలియక తప్పుగా చేసి ఏం జరగదులే అని అనుకుంటూ ఉంటారు, కానీ అది పొరపాటు. కాబట్టి ఈ రోజున అంటే Fibruvary పదిహేనవ తేదీన వస్తున్న ఈ shivaratri రోజు మీరు తెలుసుకోబోయేది ఒక చిన్న పరిహారం గురించి అండి. కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. shivaratri రోజు చేసే అత్యంత శక్తివంతమైన ఈ యొక్క పరిహారం గురించి తెలుసుకోవాలనుకున్న వారు వీడియోని పూర్తిగా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే ఫలితం అనేది మీకు ఎటూ కాకుండా అయిపోతుంది. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, క్లారిటీగా తెలుసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా shivaratri గురించి మనం చూసుకున్నట్లయితే shivaratri అంటే సాధారణ రోజు కాదండి. ఈ రోజున మనకుండేటటువంటి కర్మలు తగ్గే రోజుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనసు శుద్ధి అయ్యే రోజు, దరిద్ర దోషాలు కరిగే రోజు, ప్రార్థనలు వెంటనే ఫలించే రోజే ఈ shivaratri. అయితే shivaratri రోజున చేసే చిన్న పని కూడా ఇతర రోజుల చేసిన పెద్ద పూజ కన్నా ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఎందుకంటే ఈ రోజున భూమిపై ఉన్న శక్తి, ధ్యానం, భక్తి, సంకల్పం ఇవన్నీ వంద రెట్లు పెరుగుతాయి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక పరిహారం మీ జీవితంలో మార్పు వచ్చే విధంగా చేస్తుంది, అదృష్టం పెరిగేలా చేస్తుంది. పాతకాలంలో పెద్దలు మాత్రమే చేసేవారు, ఇది అందరికీ చెప్పేవారు కాదండి. ఎందుకంటే ఈ యొక్క పని అనేది, ఈ యొక్క పరిహారం అనేది సంపద శక్తిని ఆకర్షించే పరిహారం, మనలో మార్పులు వచ్చే పరిహారం, అదృష్టాన్ని పెంచే పరిహారం అని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ పరిహారం కోసం కావాల్సింది రెండు మాత్రమే. అవును, ఇంతకా ఆ యొక్క రెండు వస్తువులు ఏంటి అంటే, ఒకటి uppu, రెండు మందారం ఆకు. మనందరికీ ఈ యొక్క రెండు వస్తువులు చాలా దగ్గరగా ఉంటాయి కదండి. అయితే ముందుగా మనం మందారం ఆకు అసలు ఈ యొక్క పరిహారానికి ఎందుకు తీసుకోవాలి, ఎందుకు వాడాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, మందారం ఆకు అనేది శివునికి అత్యంత ప్రీతికరమైనదని భావిస్తూ ఉంటారు. మన యొక్క శాస్త్రాలకు కూడా రండి మందారం ఆకుకి చాలా శక్తి అనేది ఉంటుంది. ముఖ్యంగా వీటిల్ని పాతకాలం వాళ్ళు మాత్రమే వాడేవారు, ఇప్పటి వారికి పెద్దగా తెలీదు. అయితే ఈ యొక్క మందారం ఆకు అనేది మన జీవితంలోని నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఎనర్జీని తీసేస్తుందని నమ్ముతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. కాబట్టి అప్పట్లో పరిహారాలకు ఎక్కువగా మందారం ఆకునే వాడుతూ ఉండేవాళ్ళం. ఇక ఉప్పు ఎందుకు అంటే మనందరికీ తెలిసిందే. ఉప్పు అంటే శుద్ధి, దరిద్ర నివారణ, దృష్టి తొలగింపు, స్థిరత్వం. ఈ యొక్క నాలుగిటికి కూడా ఉప్పుని చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మందారం ఆకు, ఉప్పు ఈ రెండూ కలిస్తే మన చుట్టూ ఉన్నటువంటి అడ్డంకు శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుందని పెద్దలు చెప్తారు. అయితే ఇప్పుడు ముఖ్యమైన విధానం అండి, ఇది తప్పు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పరిహారం చేయవలసినటువంటి సమయం ఏంటి అంటే shivaratri రోజు సాయంత్రం లేదా రాత్రి పూజ సమయంలో చేయవలసింది ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మొదటి స్టెప్ అండి, పరిశుభ్రంగా స్నానం చేసే చేసి అంటే అది కూడా తల స్నానం చేయాలండి. చక్కగా స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. అది కూడా మీరు వీలైతే కొత్త బట్టలు, లేదు అంటే పరిశుభ్రంగా ఉన్నటువంటి బట్టలను ధరించండి. చాలా అంటే చాలా శుభ్రంగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ స్టెప్ అండి, ఒక mandharam ఆకు తీసుకుని చక్కగా క్లీన్గా ఎటువంటి మురికి లేకుండా కడిగినటువంటి ఒక mandharam ఆకును తీసుకుని అది పైకి చూస్తూ చేతిలో పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, mandharam ఆకు తీసుకోండి, అది దాన్ని ఏం చేస్తుంటే పైకి చూస్తూ చేతిలో పెట్టుకోండి ఆ యొక్క mandharam ఆకుని. నెక్స్ట్ స్టెప్ అండి, ఆ ఆకు మీద కాస్త ఉప్పు వేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇప్పట్లో చాలా మంది సాల్ట్ వాడుతుంటారు కదా, అటువంటి ఉప్పు వాడకూడదు, నిషేధం అండి. రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు అంటారు, ఆ కల్లుప్పును మాత్రమే వాడాలి. ఎందుకంటే కల్లుప్పుకు నెగిటివ్ ఎనర్జీని దూరం చేసే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అవును, కాబట్టి మీ యొక్క మీకు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఏదైతే ఆవరించి ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీని తరిమి వేయాలంటే తప్పనిసరిగా కల్లుప్పును మాత్రమే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మెయిన్ స్టెప్ అండి. ఎందుకంటే కల్లుప్పును తప్ప సాల్ట్ కానీ ఇతర ఇతర ఎటువంటి సాల్ట్ వాడకూడదు. కేవలం రాక్ సాల్ట్ అంటాం కదా, కల్లుప్పు, దాన్ని మాత్రమే తీసుకోండి. ఈ యొక్క ఆకు మీద కాస్త ఉప్పు వేయాలి. తర్వాత మీ యొక్క కళ్ళను మూసుకుని ఇలా మనసులో అనుకోండి. ఏమని అనుకోవాలి అంటే, నా జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి, శ్రమకు ఫలితం రావాలి, శాంతి, స్థిరత్వం, సంపద రావాలి, అదృష్టం పెరగాలి అని ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మనం అనుకున్నటువంటి పదాలు ఉన్నాయో ఈ విధంగా మీ యొక్క మనసులో చెప్పుకోండి. కళ్ళు మూసుకుని మనసులో అనుకోవాలి. తర్వాత పెద్దగా మంత్రాలు ఏమీ అవసరం లేదండి. నిజమైనటువంటి మనసు, నిష్కల్మషమైనటువంటి మనస్సు, పరిశుభ్రంగా ఉన్నటువంటి మనసు చాలండి. అవును, ఎలాంటి మంత్రాలు అవసరం లేదు. మంచి మనసు ఉంటే చాలండి. ఈ యొక్క పరిహారం చేసే వ్యక్తులకు మంచి మనసు, ఎవరిని ఎటువంటి దూషించకుండా, ఎదుటివారిని ఒక్క మాట అనకుండా ఎప్పుడూ కూడా ఎదుటివారి చెడు కోరకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ పరిహారం చేస్తే చాలా అంటే చాలా త్వరగానే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసేటప్పుడు ఇది జరుగుతుందా జరగదా, మాకు సంపద వస్తుందా రాదా, మాకున్నటువంటి అప్పులు తీరుతాయా లేదా, మా జీవితంలో అడ్డంకులు తొలగు తొలగుతాయా లేదా, మాలో మార్పు వస్తుందా లేదా, మా జీవితాలు మారుతాయా లేదా, ఇవన్నీ మైండ్లో పెట్టుకొని అస్సలు ఇప్పుడు కూడా చేయొద్దు. ఖచ్చితంగా ఇది ఈ యొక్క పరిహారం ఫెయిల్ అవుతుంది. ఇది నమ్మి ఖచ్చితంగా మా జీవితంలో మార్పులు వస్తుంది, మాకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని ఎవరైతే నమ్మి ఈ యొక్క పరిహారాన్ని చేస్తారో, ఇది చాలా చిన్న పరిహారం అండి, మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి shivaratri రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు చూడండి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ నమ్మకంతో ఈ యొక్క పరిహారాన్ని shivaratri రోజున చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పులను మీరే ఆశ్చర్యపోతారండి. అది కూడా shivaratri తర్వాత నుంచి మీకు మెల్లి మెల్లిగా నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది మీ యొక్క అదృష్టం అనేది. మీ జీవితంలో ఎలా మార్పు వస్తుందో మీరే చూసి ఆశ్చర్యపోతారండి. కాబట్టి మీరే గమనిస్తారు. ఆ తర్వాత మరి ఈ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఈ యొక్క ఆకు పైన uppu వేయాలని ముందుగా చెప్పుకున్నాం కదా, వేసుకుని ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మీ జీవితంలో మార్పు రావాలి, ఈ విధంగా మీకు ఏమేం కావాలో అవన్నీ విషెస్ చెప్పుకుని, ఎటువంటి మంత్రాలు ఏం అవసరం లేదు, మంచి మనసు మనసుతో మీరు ఇలా ప్రార్థించుకుని ఆ యొక్క శివయ్యకు ఆ యొక్క ఆకును ఆకు ఉప్పును కలిసి దాన్ని శివలింగం దగ్గర ఉంచాలి, లేదా ఇంటి పూజ గదిలో అయినా ఉంచొచ్చు. శివ ఒకవేళ మీ ఇంటి దగ్గర చిన్న శివలింగం ఉన్నా పర్లేదు, లేదు అంటే ఇంటి పూజ గదిలో అయినా సరే పెట్టేసేయండి, దాన్ని అలా ఉంచేసేయండి. తర్వాత రాత్రి ఆ shivaratri రోజున రాత్రి అలాగే ఉంచేసేయాలండి. ఆ పూజ గదిలో కానివ్వండి, శివలింగం దగ్గర కానివ్వండి, అలానే ఉంచేసేయండి. ఆ మరుసటి రోజున ఆ యొక్క ఆకును తీసుకుని చెట్టు దగ్గర లేదా నేలలో కానీ వదిలేసేయండి. ఏదైనా ఒక మంచి చెట్టు దగ్గర, దేవతా వృక్షాలు ఉంటాయి కదా, వాటి దగ్గర, అంటే లైక్ ఎలా అంటే మీకు వేప చెట్టు కానివ్వండి, రాగి చెట్టు కానివ్వండి, ఇలా మీ ఆ యొక్క ఆకును తీసుకెళ్ళి చెట్టు దగ్గర లేదా నేలలో కానీ వదిలేసేయండి. తర్వాత ఇన్ గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మాత్రం వేయకండి. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా ఫలితాలు ఇస్తాయండి నెగిటివ్గా. కాబట్టి ఇలా చేయొద్దు, ఇంట్లో వేయొద్దు, చెత్త బుట్టలో కూడా వేయకండి, ఇది చాలా పాపం. ఇంట్ ఆ ఆకును ఇంట్లో వేయొద్దు, చెత్తలో కూడా వేయొద్దు. తర్వాత ఈ చిన్న పని ఎందుకు చెయ్యాలని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఇది ఏది ఎటువంటి మాయా లేదండి, ఇది ఒక సంకల్పం. ఇది ఒక సంకల్పం మాత్రమే గుర్తుపెట్టుకోండి. మనసులోని భయం, అడ్డంకి భావం పోయి కొత్త ఆలోచనలు మీలో వస్తాయండి. అంటే ఏంటంటే కొత్త అవకాశాలు మీకు రావడం, కొత్త నిర్ణయాలు మీరు తీసుకోవడం, మంచి దిశగా మీరు అడుగుల వైపు అడుగులు వేయడం, ఆర్థిక స్థిరత్వం మీకు రావడం, మీలో మార్పు రావడం మెయిన్ అండి. మీలో మంచి మార్పు వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ మొత్తం క్లియర్ అయిపోతుంది, మీ యొక్క కర్మలు కూడా పోతాయండి.
మీకు డబ్బు రావడం జరుగుతుంది. డబ్బు ఆకర్షణ కూడా ఈ యొక్క పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీరు నమ్మి ఈ యొక్క పరిహారం చేయండి. మీ జీవితంలో వచ్చేటువంటి చేంజెస్ మీరు ఆశ్చర్యపోతారండి. మీ యొక్క మనసు మారితే జీవితం మారుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ మనసును కనుక మీరు స్థిరత్వంగా ఉంచుకుంటే, ఎస్ ఈ నమ్మకంతో ఇది మేము చేయగలం, ఖచ్చితంగా మా జీవితంలో మార్పు వస్తుందని మీరు నమ్మి చేశారంటే ఈ పరిహారం మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు తీసుకొస్తుంది. అవునండి, ఈ దేనికి కూడా మీకు లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదండి, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.